నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో భారీ మోసం బయటపడింది. ఉద్యోగాల పేరుతో కూడా నిరుద్యోగులకు టోకరా పెట్టారు. ఒక్కొక్కరు నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయలు వసూలు చేశారు. ఇక పురుగుల మందు డబ్బాలతో ఇప్పుడు బాధితులు నిరసన తెలుపుతున్నారు. టీడీపీ నాయకులు మోసం చేశారు అంటూ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. బాచిరెడ్డి వీరారెడ్డి కుటుంబ సభ్యులు తమను మోసం చేశారు అంటూ కూడా పురుగుల మందు డబ్బాలు పెట్టుకొని నినాదాలు చేస్తున్నారు. ఇక కంప్లైంట్ ఇచ్చినా గానీ ఈ విషయంలో పోలీసులు పట్టించుకోవటం లేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డబ్బులు తిరిగి ఇచ్చేంత వరకు కూడా కదిలేది లేదని కూడా బాధితులు తేల్చి చెబుతున్నారు. బలవంతంగా మమ్మల్ని ఇక్కడి నుంచి తరలించాలని చూస్తే గనక సూసైడ్ చేసుకుంటామంటూ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ఇక ఈ విధంగా కూడా ఇప్పుడు భారీ మోసం అనేది చోటు చేసుకుంది. ఇక దీంట్లోనైతే టీడీపీ నాయకులు తమను మోసం చేశారంటూ కూడా పెద్ద ఎత్తున కూడా అక్కడ బాధితులందరూ చేరి కూడా నిరసన తెలుపుతున్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోనైతే ఈ భారీ మోసం వెలుగు చూసింది. ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కూడా వీళ్ళందరి దగ్గర నుంచి కూడా నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారందరి దగ్గర నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయలు ఒక్కొక్కరి దగ్గర నుంచి కూడా వసూలు చేశారు. ఇప్పుడు ఆ టెంట్ కింద నుంచొని నిరసన తెలుపుతున్న వారంతా కూడా వారే ఎవరైతే మూడు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి మోసపోయారో వారు, వారి కుటుంబ సభ్యులు అక్కడికి వచ్చి ఇన్ని లక్షలు వసూలు చేసి ఇప్పుడు కనీసం ఉద్యోగం సద్యోగం ఏమీ చూపించలేదు మాకు, మా దగ్గర డెలివరీ వాళ్ళకి మనీ ట్రాన్స్ఫర్ చేసినటువంటి సాక్ష్యాలు ఇవి కూడా ఉన్నాయంటూ కూడా మా డబ్బులు మాకు తిరిగి ఇప్పించాలి అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఈ డబ్బులు ఇచ్చి మోసపోయినటువంటి వారందరూ కూడా ఇప్పుడు నిరసన వ్యక్తం చేస్తున్నారు. పురుగుల మందు డబ్బాలతో వాళ్ళందరూ కూడా అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ మమ్మల్ని ఇక్కడ నుంచి వెనక్కి పంపేయాలంటే మేము సూసైడ్ చేసుకుంటామంటూ కూడా వార్నింగ్ ఇస్తున్నారు.
అమ్మా, ఏమైనా డౌట్ ఉంటే ఆ మనిషినే కనుక్కోరు కానీ
సరే.
సరే సార్.
మహేష్ రెడ్డి నెంబర్ ఇస్తే
సరే సార్.
నువ్వు ఒకవేళ ఫోన్ చేసి చెప్పున్నా.
నేను ఏంటంటే నువ్వు ఆ స్లిప్ పెడితే వెనకంలో వర్కిస్తాడు.
నువ్వు ఒకసారి చెప్పింది అట్లా ఫోన్.
చెప్పినా చెప్పినా నేను
సరే సార్, సరే.
సరే సరే.
నీకు ఆ నెంబర్ ఫిట్ చేసుకోవచ్చు.
వాళ్ళు పట్టుకురాకుంటే మేము పట్టుకొస్తాం, గుర్తు పెట్టుకో. నేను ఆగు. అంద అందరినీ.
బాచిరెడ్డి వీరారెడ్డి మరియు వాళ్ళ అల్లుళ్ళైన రాజారెడ్డి మరియు సింగతల మహేష్ రెడ్డి మరియు బాచిరెడ్డి రాజారెడ్డి వాళ్ళ భార్య ప్రణతి రెడ్డి మరియు బాచిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఒక్కొక్కరి దగ్గర నుండి మూడు లక్షల యాభై వేలు మరియు మరియు బాచిరెడ్డి వీరారెడ్డి అనే అతను ఒక్కొక్కరి దగ్గర నుంచి పదివేలు వసూలు చేశారు. ఎందుకు? మూడు సంవత్సరాలు ఉద్యోగం ఇస్తాము, నెలకు నలభై వేలు మీకు ఉద్యోగం ఇప్పిస్తామని ఇంటింటి దగ్గరికి వెళ్ళి ఇంట్లోని ఆడవాళ్లను ప్రలోభాలు పెట్టి వాళ్ళ బంగారు తాకట్టు పెట్టి ఇల్లు కొంప వాకిలి అన్ని తాకట్టు పెట్టి మూడు లక్షల యాభై వేల డబ్బులు మరియు ఆయన పదివేలు కమిషన్ గా తీసుకున్నారు. గత పది రోజుల నుండి ఆల్రెడీ ఇక్కడ సింగ ఎవరది ఎల్లనూరు దగ్గర కంప్లైంట్ ఫైల్ చేశారని అంటున్నారు. ఇదే కంప్లైంట్ మేము ఇవ్వడానికి వెళ్తే ఎల్లనూరులో కంప్లైంట్ తీసుకోలేదు. నిన్న సాయంత్రము నిన్న సాయంత్రం ఇదే దొర్నిపాడు పోలీస్ స్టేషన్ లేకి వెళ్తే, ఇదే సభ్యులకు దొర్నిపాడు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే ఎవరు కూడా కంప్లైంట్ తీసుకోలేదు. అక్కడి నుండి అదే బాచిరెడ్డి వీరారెడ్డి అనే అతను పోలీస్ స్టేషన్ కు వస్తే పోలీసుల సమక్షంలో వాళ్ళను సిఐ ఆఫీస్ దగ్గరికి తీసుకొని వెళ్లారు. మేము కూడా అక్కడికి వెళ్లి కంప్లైంట్ ఇవ్వడానికి కోరగా అక్కడ ఎవరు ఎటువంటి కంప్లైంట్ తీసుకోలేదు. మేము తీసుకోము అని చెప్పారు. ఎందుకంటే ఆల్రెడీ రాజారెడ్డి మీద కేసు ఫైల్ అయింది, ఆయన పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు అని పోలీసు వాళ్ళు చెబుతున్నారు. కానీ దానికి సాక్ష్యము ఆయన పోలీస్ స్టేషన్ లో లేడు అనే దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అతను ఆయన స్వగృహమైన హైదరాబాద్ కూకట్పల్లిలో వాళ్ళ ఇంటిలోనే జల్సాగా తిరుగుతా ఉన్నాడు భార్యా పిల్లలతో. ఇది కూడా అందరి దగ్గర మా దగ్గర ఉన్నాయి. పోలీస్ వాళ్ళు మమ్మల్ని మభ్యపెట్టడానికి చూస్తా ఉన్నారే కానీ మాకు న్యాయం చేయడానికే ఎవరు కూడా ముందుకు రాలేదు. ఇప్పుడు ఈ రోజు ఇంత జరిగిన తరువాత బాచిరెడ్డి వీరారెడ్డి మరియు సింగతల మహేష్ రెడ్డి మరియు వాళ్ళ భార్య రాజారెడ్డి భార్య ప్రణతి రెడ్డి మరియు శ్రీకాంత్ రెడ్డి వీళ్ళందరూ తక్షణం పోలీస్ స్టేషన్ లేకి వచ్చి సరెండర్ అయిన తరువాతనే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాళ్ళందరూ ఇక్కడ సరెండర్ అయ్యి దాని తర్వాత వాళ్ళు మాకు డబ్బులు ఏ విధంగా ఇస్తారు, ఎలా ఇస్తారు, ఏ ప్రాసెస్ లో ఇస్తారు అనే దానికి సమాధానాలు చెప్పిన తరువాతనే ఇక్కడ నుంచి మేము వెళ్ళము, అంతవరకు మేము వెళ్ళము. ఒకవేళ బలవంతంగా ఎవరైనా ఇక్కడ నుంచి మమ్మల్ని తీసుకొని వెళ్ళాలని చూస్తే ఇక్కడ నుంచి వెళ్ళేది మా శవాలు మాత్రమే. అంతవరకు ఎవరు కూడా వెళ్ళరు, ఎవరు కూడా వెళ్ళరు. మా డిమాండ్లు మాకు పరిష్కారం చేయాలి, గవర్నమెంట్ అయినా పరిష్కారం చేయాలి, పోలీసు వాళ్ళు సహాయం చేయాలి, పోలీసు వాళ్ళు వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఇక్కడ సరెండర్ చేపియాలి, మాకు సమాధానం చెప్పాలి. అంతవరకు ఎవరు ముందుకు వెళ్ళేది లేదు. ఇక్కడ నుంచి.
వాళ్ళు పట్టుకురాకుంటే మేము పట్టుకొస్తాం, గుర్తు పెట్టుకో. నేను ఆగో, అంద అందరినీ పట్టుకొస్తారు. ఏ ఈరోజు పొద్దేం కాదు, ఈరోజు పాయింట్ వినండి. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ వినండి. మేము వీడికి పట్టుకొస్తాం, మేము పట్టుకొస్తాము, సరే పట్టుకొస్తాం. పాయింట్ వినండి, ఓ పాయింట్ వినండి.